హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పితృ ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయని వారికి శుభం జరగదని పండితులు తెలియజేస్తున్నారు. మన జీవితంలో వచ్చే సుఖదుఖాలన్నీ మనం గత జన్మలో చేసిన పాపాలను బట్టి ఉంటాయంటారు. కాబట్టి పూర్వీకుల ఆశీస్సులు పూర్తిగా లభించేలా శ్రద్ధగా పనులు చేయాలి. అందులో విఫ విఫలమైతే పితృదేవతల ఆగ్రహానికి గురవుతామని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మనం ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణమైన మన పూర్వీకులను ఎన్నటికీ మరవకూడదు. మన జీవితకాలంలో మనం తప్పక చేయవలసిన విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసిన పనులు. మీరు ఇందులో విఫ విఫలమైతే మీరు మీ పూర్వీకుల ఆగ్రహానికి గురవుతారు. ఇక అమావాస్య తర్పణ విషయానికి వస్తే నెలవారీ అమావాస్యలలో మహాలయ అమావాస్య చాలా ముఖ్యమైనది. మహాలయ అమావాస్య రోజున అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాలలో అంటే సముద్రం లేదా నదులకు వెళ్ళి పుణ్యస్నానం చేసి మన పూర్వీకుల శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణాలు వదలడం చాలా మంచిది. మహాలయ అమావాస్య రోజున చీమలు, కుక్కలు, కాకులు, గోవులకు ఆహారాన్ని అందిస్తే భగవంతుని అనుగ్రహం, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య పితృపక్షం చివరి రోజు. ఈ రోజున పూర్వీకుల పేరుతో వారికి నచ్చిన ఆహారం తయారు చేసి కాకులకు, కుక్కలకు అందిస్తారు. దీనితో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా మన పూర్వీకులకు అందుతుందని నమ్ముతారు. మహాలయ అమావాస్య రోజున మీరు పూర్వీకులకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా మంచిది. మహాలయ అమావాస్య పితృ అమావాస్య, సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పెద్దల కోసమే కేటాయిస్తారు. పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమి మీదకి వస్తారని, తమ వారిని ఆశీర్వదించి వెళతారని చెబుతారు. పితృ అమావాస్య రోజున ఎవరైతే పితృదేవతలను గుర్తు చేసుకొని శ్రాద్ధ, దాన, తర్పణాలను చేస్తారో వారిపై పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతారు. మహాలయ అమావాస్య రోజున అందరూ పితృదేవతల ఆత్మశాంతికి వారిని గుర్తు చేసుకొని పిండ ప్రదానం చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్యగా చెప్పబడే ఈ రోజున కొన్ని పనులు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని, ఫలితంగా ఆశీస్సులకు బదులు శాపాలు వస్తాయని చెబుతున్నారు. సర్వపితృ అమావాస్య రోజున నిషేధించబడిన మరియు చేయకూడని కొన్ని పనుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మహాలయ అమావాస్య నాడు మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని వట్టి చేతులతో పంపించకూడదు. ఇంటికి వచ్చి సహాయం అడిగిన వారికి లేదని తిప్పి పంపడం దోషంగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్య నాడు ఇంటికి వచ్చిన పేదవారికి మరియు బ్రాహ్మణులకు, నిస్సహాయులకు, స్త్రీలకు మీకు ఉన్న దానిలో కొంత దానం చేయడం మంచిదని చెప్పబడింది. ఇంటికి వచ్చిన వారికి ఏది ఇవ్వకుండా, ఎలాంటి దానం చేయకుండా పంపించకూడదనే విషయం ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి. పితృపక్షం చివరి రోజైన మహాలయ అమావాస్య నాడు ఎవరిని అవమానించకూడదు.
ఎవరిని ఉద్దేశించి చెడుగా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరినైనా అలా మాట్లాడితే పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. కాబట్టి పితృదేవతలకు ఆగ్రహం వచ్చేలా ప్రవర్తించకూడదని సూచించబడింది. అలాగే ఇల్లు వాకిలిని కూడా శుభ్రం చేసుకొని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం అస్సలు వేయకూడదు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో కష్టాల పాలవుతారు. అమావాస్య రోజున బియ్యపిండిలో పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల ఆ విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య నాడు అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు చేపలకు ఆహారాన్ని వేయడం చాలా మంచిది. అమావాస్య రోజున వివాహం మరియు గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అలాగే అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవడం చాలా మంచిది. అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోవకపోవడమే చాలా మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవటం ఎంతో ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారి తీస్తుంది. ఇక మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను నమస్కరించుకొని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలకు నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు.
ఇక అమావాస్య నాడు సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం కింద దీ ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. అమావాస్య తిథి నాడు శివుడు, పార్వతిని పూజించినా మేలు జరుగుతుంది. ఈ రోజున పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయు రూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి మీ తమ కుటుంబం నుండి తర్పణం, శ్రాద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానం ఆచరించి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృపూజ చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రత్యేక రోజు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈరోజు పేదల పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుష, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతులతో మీ చేతులలో ఉంచుకోండి. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనె దీపం వెలిగించండి. ఈ రోజు పిండిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయవచ్చు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. శాస్త్ర ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలను పొందగలుగుతారు.